ఎవరిచ్చింది మీకు స్థలాలు అది చెప్పరి.
జగన్ సార్ ఇచ్చినాడు.
మళ్ళా స్థలాలు చూపించమన్నారి.
స్థలాలు మాకు చూపిలేదు.
అమ్మా మేము ఒక్కటి చెప్తాం చూడు, వాళ్ళు ఎలక్షన్లప్పుడు మీతో ఓటు వేయించుకొని ఇంకా ఊరూరున వందల కొద్దీ మీకు పట్టా ఇస్తున్నాం, మీకు పట్టాలు ఇస్తున్నాం, ఓట్లు వేయరి అని వేయించుకున్నారు. మళ్ళీ స్థలాలు చూపించే గతి కూడా లేదు వాళ్ళకి.
లేదు, అదే మేము
ఇప్పుడు
ఆ?
అడుగుతుండేది, మీరు సాయం చేయండి అని అడుగుతున్నాం మేడం.
మీరన్నా ఇంకా ఎప్పుడు కూడా
చేస్తాం చేస్తాం, మేము చేస్తాం.
కాదు స్థలం.
పల్లె పల్లె పలిక పేరు, గుండె గుండె నిలిచిన తీరు, అభిమానమే జోరు, నీకెవ్వరు సాటిరారు. దమ్మున్న పెన్నిదివి, నిరుపేదల సన్నిధివి, మనసున్న మారానివి, ధైర్యానికి దోస్తానివి. మహిళా లోకానికి నువ్వు మరో రుద్రమా, యువశక్తికి స్ఫూర్తి నింపే మా జేజమ్మా. నిరంతరం జనమే నీ ప్రాణము అమ్మా.